ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్యలు ఏమైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ధనం నిలకడ లేకపోవటం, కున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును, స్త్రీ పురుషుల వశీకరణ చేయబడును. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీ సమస్య ఏదైనా సరేనండి, గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారు. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారికి చాలామందికి మంచి జరుగుతుందండి. కాబట్టి మీరు కూడా ఎటువంటి సమస్య ఉన్నా సరే నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి చూసిన వెంటనే నన్ను కానీ పార్వతీ పరమేశ్వరుని కానీ తాకు తల్లి. నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త అయితే ఈరోజు తప్పకుండా వింటావమ్మా. నా మీద నమ్మకంతో నేను చెప్పేది రెండు నిమిషాలు జాగ్రత్తగా విను తల్లి. అంతులేని ఆనందం సంతోషం నీ జీవితంలోకి వచ్చేలా చేస్తాను తల్లి. నువ్వు కోరుకున్నది నీ చేతిలో పెడతానమ్మా అని అయితే మన బాబాగారు మన జీవితానికి సంబంధించిన అద్భుతమైన సందేశం అయితే తీసుకువచ్చారండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ బాబాగారిని కానీ పార్వతీ పరమేశ్వరుని కానీ తాకండి ఫ్రెండ్స్. మరి బాబాగారు ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే పార్వతీ పరమేశ్వరుని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, నా మీద భక్తితోటి శివపార్వతులని తాకావు కదమ్మా, నీకు నా ఆశీస్సులతో పాటు ఆ శివపార్వతుల ఆశీస్సులు కూడా నిండుగా ఉన్నాయి తల్లి. ఈ రోజైతే నువ్వు తప్పకుండా శుభవార్త వినబోతున్నావమ్మా. నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూసే ఆ వార్త నీకు చేరవేయబోతున్నాను తల్లి. ఎదురు చూస్తూ ఉండమ్మా. ఎన్నాళ్ళు ఎంతో ఓపికగా ఉన్నావు కదా, నీకైన బహుమతి నీకు అందిస్తాను తల్లి. ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. నీకు కోపం వచ్చినప్పుడల్లా ఆచితూచి మాట్లాడమ్మా. చాలా సహనంతోటి ఓర్పుతోటి ఉండాలి తల్లి. అనవసరమైన కోపం నిన్ను కృంగతీసేస్తుంది తల్లి. ఓపికగా సహనంగా ఉంటే జరగనే జరగదు అనుకున్నది కూడా జరుగుతుంది తల్లి. దృఢంగా లేకపోతే జరగవలసింది జరగకుండా పోతుంది తల్లి. సమస్య వచ్చినప్పుడు పరిష్కారం కోసం వెతకాలి కదా. అసలు సమస్య ఏమిటి అని విశ్లేషిస్తే పరిష్కారం తప్పకుండా దొరుకుతుందమ్మా. సమస్య అనేది నిన్ను ఆలోచించకుండా చేస్తుంది. కానీ దానిని జయించి నిదానంగా ఆలోచిస్తే ఒక తీరు అనేది దొరుకుతుందమ్మా. ఏది చేసినా సరే ఆలోచించి చేస్తే మంచిదమ్మా. ఈ లోకంలో కొరత లేని జీవితం అంటూ ఎవరికీ లేదమ్మా. కొరత లేని మనిషే లేడు. ప్రతిరోజు కూడా సంతోషంగా ఉండగలరా చెప్పు తల్లి. కాబట్టి ఈ లోకంలో ఎలా ఉండాలో అలాగే మెలగాలి తల్లి. కొన్ని సమయాలలో సంతోషం, కొన్ని సమయాలలో కష్టం వచ్చేదే జీవితం నాయన. అనుభవిస్తున్న సుఖాలకి ఆనందాలకి భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పు తల్లి. నీకన్నా ఎక్కువగా కష్టపడేవారు ఉండవచ్చు. వారి కష్టాన్ని చూసి భగవంతుడు నన్ను ఒక మంచి స్థాయిలో ఉంచాడు అని ఆనందపడు తల్లి. నిజం తల్లి, కష్టాన్ని చూసి నువ్వు భయపడతావు. జీవితంలో కష్టమే లేకపోతే పోరాడే గుణం నీకు రాదు కదా. ఇతరులు నిన్ను హేళన చేసినా అవమానాలు చేసినా ఎందుకు తల్లి బాధపడతావమ్మా? నాతో నా బాబా తండ్రి ఉన్నారు అని గర్వంగా ధైర్యంగా వాళ్ళ ముందు తిరుగు తల్లి. ఎగతాళి చేసేవారు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వారి మనస్తత్వం అంత మంచిది కాదు కాబట్టి. కానీ నేను వాళ్ళని ఏమీ చేయలేకపోతున్నానే అని అనుకుంటున్నావు. నువ్వు వాళ్ళని ఏమీ చేయవలసిన అవసరం లేదమ్మా. కాలమే వారికి సరైన సమాధానం చెబుతుంది. నమ్మకంతో నీ ప్రయత్నం నువ్వు చేయి తల్లి. నీ ప్రయత్నంతో వారిని ఓడించమ్మా. నిన్ను హేళన చేసిన వారే నిన్ను అభినందించి గౌరవించే అంత ఎత్తులో ఉండు తల్లి. ఒకటికి రెండు విషయాలు చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. నిన్ను విమర్శించే వారి దగ్గర మౌనంగా ఉండు, గౌరవించే వారి దగ్గర ఒదిగి ఉండు. కానీ నిన్ను ప్రేమించే వారి దగ్గర అభిమానంగా ఉండు తల్లి. అంటే అందరూ నీ వశమవుతారమ్మా. నువ్వు ఇలా పాటించావు అంటే నువ్వు అనుకున్నది, నువ్వు కోరుకున్నది అన్నీ నెరవేరుతాయి. అవును తల్లి, ఈరోజు నీ గెలుపు రోజు. కొందరి జీవితాలలో అన్నీ ఉంటాయి, వారికి సంతానం ఉండదు. అలాంటి వారికి ఎంత బాధగా ఉంటుందో తెలుసా? సంపద ఉంటుంది, తినటానికి ఎన్నో రకరకాల తినుబండరాలు ఉంటాయి. కానీ వారికి తినటానికి ఆరోగ్యం ఉండదు. అలా కాకుండా నీకు అన్నీ ఇచ్చాను కదమ్మా. నన్ను నమ్మిన వారు జీవితంలో మోసపోవటం అనేదే లేదు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, ఏ దేవుడు కూడా దండించడు. భగవంతుడు దండన అనేదే ఇవ్వడు తల్లి. అలా ఇస్తే పలు రకాల ఆనందాలు, సంతోషాలు, అంతులేని వైభోగం ఇవి మాత్రమే ఇస్తాడు తల్లి. ఎందుకంటే ఈ లోకాన్ని కావలి కాసేది భగవంతుడే కదమ్మా. నా బిడ్డగా చూసుకునే నీ బాబా తండ్రి నీకు కావలసినవి చేయకుండా ఉంటాడా చెప్పు తల్లి. ఆలస్యం కావచ్చు, కానీ నీకు కావలసింది తప్పకుండా నీకు ఇచ్చే తీరుతాను. ఏ సమయంలో ఇవ్వాలో ఆ సమయం రాగానే నీకు నీ చేతిలో పెడతానమ్మా. నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. నేను నీతో ఉన్నాను అనే నమ్మకాన్ని బలపరుచుకో తల్లి. నిన్ను ఆశీర్వదించటానికి, నీకు సహాయం చేయటానికి తప్పకుండా ఎప్పుడూ నీతోనే ఉంటాను తల్లి. నిజాయితీగా జీవిస్తున్నావు కదమ్మా. ఈ లోకంలో ధర్మంగా నడిస్తే కష్టాలు వస్తూనే ఉంటాయి. కష్టాలు వస్తున్నాయి అని నీ ధర్మాన్ని తప్పవద్దు తల్లి. మార్గంలోనే వెళ్ళు తల్లి. నీకైన లక్ష్యాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకో. తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావమ్మా. నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. సరైన సమయంలో ఈ మాటలు నీకు అందిస్తున్నానమ్మా. సరైన సమయంలో నీ లక్ష్యానికి గురిపెట్టు. తప్పకుండా విజయం నిన్ను వరిస్తుందమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. తప్పకుండా నీకు అంతా మంచే జరుగుతుంది అని అయితే మన బాబా గారు పార్వతీ పరమేశ్వరుని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడైతే బాబా గారిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. ఎప్పుడూ ఎందుకమ్మా బాధపడుతూనే ఉంటున్నావు, ఆలోచిస్తూనే ఉంటున్నావు, బరువెక్కిన గుండెలతో పని చేసుకుంటూ ఉంటున్నావు. నీ మనసులో ఉన్న వేదన వినేవారు ఎవరూ లేరు అని ఎక్కువగా ఆలోచిస్తున్నావమ్మా. పుట్టిన బిడ్డలు కూడా పట్టించుకోవటం లేదు, వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఆలోచిస్తున్నారు అని నువ్వు ఎక్కువగా ఆలోచించి బాధపడుతున్నావమ్మా. విషయం తెలుసుకో తల్లి. ప్రతిసారి కూడా నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు కదా, బాబా నా బిడ్డల కోసం నేను ఎన్ని చేశాను, నా భర్త కోసం నేను ఎన్ని చేశాను, లేదా నా భార్య కోసం నేను ఎన్ని చేశాను, అయినా కూడా నన్ను ఎవరూ పట్టించుకోవటం లేదు, ఎందుకు నా మనసుకి ఇంత కష్టం పెడుతున్నావు అని ప్రతిరోజు కూడా ప్రశ్నిస్తూనే ఉంటున్నావు తల్లి. అంతేకాకుండా నీకున్న బాధలన్నీ కూడా నాతో చెబుతూనే ఉంటున్నావు. బాబా ప్రతిరోజు నీతో చెబుతూనే ఉన్నాను కదా, నా బాధలన్నీ తీరే రోజు ఎప్పుడు వస్తుంది అని నన్ను అడుగుతూనే ఉన్నావు కదమ్మా. ఒక విషయం తెలుసుకో తల్లి. ఈ రోజుల్లో ఎవరికి వారే స్వార్థపరులమ్మా. నీ బిడ్డలు కేవలం వారికి కావలసిన దానికోసమే ఆలోచిస్తున్నారు. ఎవరి మనస్తత్వానికి తగ్గట్టుగా వారు ఉంటారు. నీ గురించి ఆలోచించేవారు ఎవరూ ఉండరమ్మా. అందరూ కూడా స్వార్థపరులే తల్లి. నువ్వు మాత్రం నీ గురించి ఆలోచించుకోకుండా నీ చుట్టూ ఉన్న స్వార్థపరుల కోసం ఎందుకమ్మా ఇంతలా కృంగిపోతూ ఉన్నావు? ఈ క్షణం నుండి నీ గురించి నువ్వు ఆలోచించుకో తల్లి. అప్పుడు అందరూ కూడా నీ గురించి ఆలోచించటం మొదలు పెడతారు. కేవలం నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉంటూ వారికి అవసరమైనప్పుడు వారికి సహాయం చేసి నీ భవిష్యత్తుపై శ్రద్ధ పెట్టుకో అమ్మా. నిన్ను పట్టించుకోని వారి గురించి ఇకనైనా ఆలోచించటం మానేసి సంతోషంగా ఉండు తల్లి. నా జీవితం మారే రోజు ఎప్పుడు వస్తుంది బాబా అని అడుగుతున్నావు కదమ్మా. నువ్వు నీ గురించి నువ్వు చేసే పనుల మీద శ్రద్ధ పెట్టుకుని అనుకూలంగా నడుచుకుంటూ ఏదైనా నీ జీవితానికి ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్యం కోసం ముందడుగు వేసినప్పుడు, అందులో విజయం సాధించినప్పుడు ఎవరైతే నిన్ను నిర్లక్ష్యం చేశారో, ఎవరైతే నిన్ను అవమానించారో అప్పుడు అందరూ కూడా ఏదో ఒక రోజున నీ విలువని గుర్తిస్తారు తల్లి. నీ విలువ అనేది ఒకరు గుర్తించవలసిన అవసరం కూడా లేదు తల్లి. ఎందుకంటే నీ విలువ అనేది ఎంత తగ్గించినా సరే తగ్గనిది. నీ విలువ అనేది ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పుకున్నా సరే తరగనిది తల్లి. నువ్వేమిటో నాకు తెలుసు, నిన్ను కన్న నీ తల్లిదండ్రులకి తెలుసు. ఎవరో ఏదో అన్నారు అని చెప్పి కన్నీరు పెట్టుకుని బాధపడటం అవసరం లేదమ్మా. నీ గురించి ఇతరులు చాటుగా చెప్పుకుంటున్నారు అంటే నువ్వు జీవితంలో ఎదుగుతున్నావు అని అర్థం. నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. ఎందుకంటే నిన్ను అడిగే ధైర్యం ఎవ్వరికీ కూడా లేదు. నువ్వు అప్పుడు గెలిచినట్లే తల్లి. నువ్వు చేసే పనులు న్యాయమైనవి ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడూ కూడా ఎవరి కంట్లో పడకుండా ఉంటే ఎప్పుడోకప్పుడు నీ విలువ అనేది గుర్తిస్తారు తల్లి. ఎంతమంది తగ్గించాలి అని చూసినా సరే నీ విలువను నేను తగ్గనివ్వను తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, లోకులు కాకుల్లాంటి వారు. నీ ఇంటి గోడ మీదకి కాకి వచ్చి అరిస్తే నువ్వు పట్టించుకుంటావా? లేదంటే నీ ఇంటి ముందుకి కుక్క వచ్చి అరిస్తే దాని గురించి పట్టించుకుంటావా? ఒక్కసారి దాని గురించి చెప్పు తల్లి. ఎవరో ఏదో అంటున్నారని చెప్పి నీ అందమైన జీవితాన్ని పాడు చేసుకోవలసిన అవసరం లేదమ్మా. అనుకునే వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా అనుకుంటారు. ఎంత మంచి చేసినా చెడుగా అనుకుంటూనే ఉంటారు. అంటే వారికి నీపైన చెడు అభిప్రాయం ఉంది, లేదంటే కావాలనే నిన్ను చూడలేక నిన్ను చెడ్డదాన్ని చేస్తున్నారు బిడ్డ. ఇవన్నీ కూడా నీ మనసులో పెట్టుకోవద్దమ్మా. ఈ రోజుల్లో తోబుట్టువులు కూడా ఎవరూ చూడటం లేదు తల్లి. ఎందుకని చెబుతున్నానంటే తల్లి, ఇప్పుడు ఉండే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నీకు అనుకూలించినప్పుడు నువ్వు ఎంచుకునే మార్గం ఏదైతే ఉందో అది ముమ్మాటికి కూడా తప్పు కాదు తల్లి. నీ విలువను పెంచుకునే ప్రయత్నం చేసుకో అమ్మా. మరి బాబా నా కష్టాలు ఎప్పుడు తీరుస్తావు అని అడుగుతున్నావు కదమ్మా. నీ కష్టాలు తీరే రోజు అతి దగ్గరలోనే ఉంది. అందుకే ఈ సందేశాన్ని నీకు అందిస్తున్నానమ్మా. నువ్వు శ్రద్ధ సబూరితో ఉండు, నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండు. మనసు ప్రశాంతంగా ఉంచుకుంటూ నీ ఆరోగ్యంపై దృష్టి పెట్టుకుంటూ నువ్వు సాధించాలి అని అనుకున్న లక్ష్యం వైపు అడుగులు ముందుకు వేస్తూ ఉండు. ఇలా చేశావు అంటే నువ్వు కోరుకునే విజయం ఏదైతే ఉందో తప్పకుండా అతి త్వరలోనే అది నీకు చేరుతుంది తల్లి. నువ్వు ఎవరి మాటలు కూడా పట్టించుకోవద్దు, ఎవరి గురించి ఆలోచించవద్దు, ఎవరు చెప్పే మాటలు వినవద్దు, ఎవరు చెప్పే మాటలు కూడా నమ్మవద్దు తల్లి. నీ సాయి తండ్రి చెప్పే మాటలు మాత్రమే విను, వాటినే గుర్తుంచుకో, వాటినే పాటించు.
నీ మనసులో ఉండే ఆవేదనంతా తీసేసి నీ మనసుకి ఆనందం సంతోషం కలిగేలా నేను చేస్తానమ్మా. ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నావు కదమ్మా, ఒక్కసారి ఏడ్చేసి నీ గుండెల్లోని బాధంతా కూడా బయటికి పంపించేసే తల్లి. ఎందుకంటే ఆ ఏడుపు అనేది ఉండకూడదమ్మా. నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలుపెట్టు తల్లి. ఈ జీవితాన్ని నీకు ఇచ్చింది అమూల్యంగా మార్చుకుంటావు అని. అంతేగాని పిచ్చి పిచ్చి ఆలోచనలతోటి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు తల్లి. ఇదంతా కూడా నీ మేలు కోరి నీకు మంచి జరగాలని నీ తండ్రి స్థానంలో ఉండి నేను చెబుతున్నానమ్మా. నీ వెనకే ఉండి నీకు మంచి మార్గాన్ని చూపిస్తాను తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ కుటుంబంతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటావు తల్లి అని అయితే మన బాబాగారు బాబాగారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. మరి బాబాగారు ఇచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.